ఎట్లా అన్యాయం ఎట్లా జరుగుతుంది భూమి? ఫార్మా సిటీయా, ఫోర్త్ సిటీయా? మీరు ఎందుకు నామినేషన్ చేసారు ఇక్కడ?
ఏ సిటీ వచ్చినా పోయేది మా భూమి ఏమవుతుంది కదా.
ఎంత పోతుంది భూమి?
మొత్తం మా దగ్గర ఇరవై ఐదు వందల ఎకరాల భూమి వదిలిపెడతామని చెప్పారు వీళ్ళు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అప్పుడున్న ఇందిరా కాంగ్రెస్ ఏమో భూములు వంచింది, ఇండ్లు కట్టించింది. ఇప్పుడున్న రేవంత్ కాంగ్రెస్ ఏమో భూములు గుంజుకుంటుంది, ఇండ్లు గులగొడుతున్నది. హైదరాబాద్ తోటి ఇండ్లు గులగొడుతుంది, ఈ ప్రాజెక్టులతోటి ఫార్మా సిటీ, ఫోర్త్ సిటీ అనుకుంటా వీటితోటి భూములు గుంజేసుకుంటున్నారు. టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినప్పుడేమో వాళ్ళు చేస్తేనేమో వ్యభిచారం అన్నారు, వీళ్ళు వచ్చిన తర్వాత ఇది సంసారం అంట, వీళ్ళు గుంజుకుంటేనేమో. ఇది అక్కడ త్రిబుల్ ఆర్ అని చెప్పి వాళ్ళ రోడ్డు అని చెప్పి వాళ్ళని కూడా లాగేసుకుంటారు. వీటి ఉ- ఉద్యోగాలు లేక ఇక్కడ కనీసం మేము హైదరాబాద్ కు పాలు, కూరగాయలు, పండ్లు, రైసు అన్ని స్వచ్ఛమైన నలభై కిలోమీటర్ల దూరంలో ఉన్నాం మేము హైదరాబాద్. మేము తెల్లవారుజామున రెండు గంటల రాత్రి వచ్చి ఈడ అన్ని సప్లై చేసిపోతుంటే ఇ- ఇవి ఇవి తినదరగాక వీళ్ళు చేసి పెడుతున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకు వందల ఎకరాల భూములు ఎందుకు? అదే మా యాచార మండలంలో కోహన్ రెడ్డి దగ్గర ఉన్న భూమి మూడు నాలుగు వందల ఎకరాలు ఉంది. మా రైతులకు ఇవ్వండి, అల్లకెళ్ళి ఒక పది మంది రైతులకు ఇచ్చి మా దాంట్లోకి వెళ్ళి తీసుకోండి. అదే రంగారెడ్డి ఉన్నాడు, రంగారెడ్డి తీసుకోరి. ఇప్పుడున్న ఒక ఎంపీ ఉన్నాడు మాకు చామల కిరణ్ కుమార్ రెడ్డి, నామినేషన్ వేసినప్పుడు వచ్చిండు, అప్పుడు గెలిచిండు. అసలు ఉన్నాడా, బతికిండా, సచిండా, ఆకాశాల్లో ఉన్నాడా తెలియదు తెలియదు.
ఇప్పటిదాకా తెలియదు ఇక అది జా- పట్టలేదు.
వీళ్ళు ఇక్కడ ఉన్న పబ్లిక్ ఏం చేస్తారో కూడా ఆయన ఏం తెలియదు. ఆయన కిరణం అంటే కిరణమే ఇక అంతే. ఇంకొక ఆయన వెంకటరెడ్డి అని ఉన్నాడు అప్పుడు మాజీ ఎంపీ, ఇగో ఇట్లా గుండీలు తీసి చూపించిండు ఆయన అయితే ఇక నాకు ఫస్ట్ బుల్లెట్ నాకే తగలాలని చెప్పేసి అప్పుడు. ఇప్పుడు ఆయన లేడు, ఈ ఆయన మంత్రి వచ్చింది కదా, ఆయన పోయిండు.
మరి ఇంతమంది పోలీసు వాళ్ళు వస్తుంటే మరి ఎవరు లేరు.
కోదండరెడ్డి వచ్చిండు, మామూలు సెలవు ముంచి ఆయన పోయిండు. ఆయన నా రైతు కమిషనర్ వచ్చిండు, పైలట్ ఇద్దరు గన్మెన్లు వచ్చిండ్రు, ఆయన బయట పడ్డాడు. సీతక్క వచ్చింది, బట్టి వచ్చిండు, ఆయన ఎవరు జీవన్ రెడ్డి వచ్చిండు. మా దగ్గరకు వచ్చిన వాళ్ళు మొత్తం నాయకులు అయ్యారు, మంత్రులు అయ్యారు, ఎంపీలు.
మంత్రులు అయ్యారు, ఎమ్మెల్యేలు అయ్యారు.
రేవంత్ రెడ్డి చెప్పిండు, మీరు రెండు నెలలు ఆగురి, నేను వచ్చి నరుకుతా పొడుస్తా అని ఆయన ఓడిచిండు. ఇప్పుడు లాస్ట్ ఇయ్యమంటున్నాడు.
రోడ్డు మీద రోడ్డు మీద పడ్డారు కదా రైతులంతా, రోడ్డు మీదకి వచ్చిన రైతులంతా.
ఆ రోడ్డు మీదకి ఏంది మమ్మల్ని లాస్ట్ మమ్మల్ని తీసుకుపోయి బంగాళాఖాతం లేచి భూములు తీసుకోమంటున్నాం. ఇంకేం కావాలి? ఇంకా అంతకంటే దానదాహం ఎందుకు వాళ్ళకు? ఇంతకంటే ఎక్కువ ఏం కావాలి
అంటే రైతులను బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయి.
వీళ్ళకు? రైతుకు దమ్ముంటే ఒక యూరియా బస్తాని ఇయ్యనోడు ఇవాళ మా భూములు గుంజుడేందా వీళ్ళు? అసలు నాకు అర్థం కాదు. కరోనా టైంలో ఎవరంతా డోర్లు పెట్టుకొని ఇంట్లో అంతే మేము తెల్లందాకా తీసుకొచ్చి కరోనాలో ఉన్నా కానీ పాలు కూరగాయలు మేము ఇయ్యకపోతే హైదరాబాద్ లో ఉన్నోడు బతుకుతుండేనా? నాకు అదొకటి ఆన్సర్ చెప్పు. అన్నం తినేటోడు హైదరాబాద్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీలో ఓటర్ మహాశయులకు ఒకటే చెప్తున్నా, అన్నం తినేటోళ్ళు, పాలు ఛాయ్ తాగేటోళ్ళు మా రైతులకు ఓటు వేసి మామూలుగా గెలిపిస్తే మీ ఇల్లు కూలకుంటా ఈ రాజ్యాన్ని ఎట్లా నడపాలో మాకు రైతుకు తెలుసు. ఎందుకంటే ఒక వడ్ల గింజ తీసుకొని ఎన్ని నూట ముప్పై రోజులు ఎట్లా కాపాడి పంట పండిస్తామో అదే ప్రకారంగా మేము మీ దేశాన్ని, రాష్ట్రాన్ని కానీ మన తెలంగాణ హైదరాబాద్ కానీ మేము ఎట్లా కాపాడుతామో మాకు తెలుసు. మాకు మా రైతులకు ఒకసారి అవకాశం ఇవ్వండి. ఈ దొంగలకు ఇయ్యకురి, వాళ్ళు దొంగలే, వీళ్ళు దొంగలే, అందరు దొంగలే. రైతు ఒక్కడే పందుల కావాలి ఎట్లా వండుకొని ఉంటాడో, తెల్లందాకా పొద్దునాక పిట్టలు ఎట్లా కొడతాడో ఆ ప్రకారంగా మీకోసం మేము కావాలి ఉండి మిమ్మల్ని కాపాడుతాం. కాబట్టి మీరు జూబ్లీహిల్స్ మా ఓటర్ మహాశయులు అందరూ కలిసి మా రైతులకు ఓటు వేయవలసిందిగా ప్రార్థన.